ఇంట్లో తరచూ గొడవపడడం, ఇబ్బందులు, చికాకులు, మనం తలపెట్టిన కార్యాలు మధ్యలోనే ఆగిపోవడం, మనశ్శాంతి లేకపోవడం, చిన్న చిన్న వాటికి ఎక్కువగా గొడవ పడడం లాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఈ నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో స్పష్టంగా తెలుసుకోవాలంటే ఒక రెమెడీ. సో ఒక గాజు గ్లాస్ తీసుకోండి, అందులో ముప్పావు వంతు నీటిని పోయండి. తర్వాత ఒక నిమ్మకాయని తీసుకుని ఆ నీటితో ఉన్న గ్లాస్ని వ్యాపార స్థలంలో ఎదురుగా పెట్టండి. అలాగే ఇంట్లో అయితే ముందు వైపుగా పెట్టండి. సో అందులో ఇప్పుడు తీసుకున్న నిమ్మకాయని వేయండి. ఒక 10 నిమిషాలు గమనించండి. ఆ పెట్టిన నిమ్మకాయ మునిగింది అంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఒకవేళ తేలింది అంటే నెగటివ్ ఎనర్జీ లేదు అని అర్థం. ఒకవేళ కనుక నెగటివ్ ఎనర్జీ ఉంటే ప్రతిరోజు సాయంత్రం వేళ ఇల్లంతా సాంబ్రాణి చూయించండి, ప్రతి మూలలోనూ. ఇలా చేయడం వలన నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది.